తర్వాత తొమ్మిదోది అంధకోపం. కొంచెం చిన్న విషయమే ఇది, కానీ మనం జాగ్రత్త పడాలి. వృధాగా ఏ జీవిని చంపొద్దు. నల్లులు, చీమలు, దోమలు, పాములు సహా చెబుతాడు ఈ పట్టికలో పురాణాలు. వృధాగా చంపొద్దు. నిన్ను కుట్టింది చంపు, అంతే. ఆ అధికారమే మనకుంది. దోమలను ఎప్పుడు మనం చంపాలనుకుంటే దోమలు రాకుండానే నివారణ పెట్టుకోవాలి. కుట్టింది అనుకోకుండానే దెబ్బేస్తాం, అంతేగాని ఇంకా పుణ్యపాపాలు దీనికి ఏం పురం పాపమో గరుడికి పాటి వారిని అడుగుతూ అంతవరకు దోమ కుట్టకుండా ఉంటుందా? కుట్టిందో దెబ్బ వేసే దాని కర్మ. కుట్టకుండా ఉండాలంటే వచ్చే ముందే ఇంట్లో ఆలౌట్ పెట్టుకో. పడుకునే ముందు రెండు గంటలు పెట్టి గంట సేపు పెట్టి తర్వాత ఒక అరగంట సేపు వదిలే. చాలామంది అజ్ఞానం తెలియక ఆలౌట్ అలా ఉండగానే పడుకుంటారు. దాన్ని తొందరగా చంపుతుంది, మనం కొంచెం ఆలస్యంగా చంపుతుంది, అంతే తేడా. అది పీల్చకూడదు. ఆలౌట్ లాంటిది పెట్టాము అంటే ఓ రెండు గంటలు అలా వదిలేసి తర్వాత తలుపు తీసేయాలి, ఓ గంట సేపు తీసేయాలి. ఆ గాలంతా బయటకు పోవాలి. అప్పుడు ఉన్న దోమలేవో పోతే నువ్వు పడుకో. ఎందుకంటే తెల్లవారులు అలా ఉంచేస్తారు కొంతమంది, అసలు తీరదు ఇరవై నాలుగు గంటలు. చాలా ప్రమాదం అది. అందులో పసిపిల్లలు ఉంటే మరీ ప్రమాదం. ఈ వృథాహింస నల్లుల్ని కానీ, చీమల్ని కానీ, దోమల్ని కానీ, చివరికి పాములు కానీ, పాము అయినా సరే మనకి భయం అవుతుంది. భయం అవగానే చంపేయకూడదు, మనమే తప్పించుకోవాలి. అది మన వెంటాడి వేటాడేదో పగబట్టినట్టుగా కాలు పట్టుకుంటే అప్పుడు చంపొచ్చు, అది వేరే విషయం, దాని కర్మ. కానీ అదేదో పక్క నుంచి ఆ సందులోంచి పోతుంటే మనం పనిగట్టుకుని వెళ్ళి చంపకూడదు. అందుకని పామును చంపడం దోషమని పల్లెటూళ్ళలో ప్రజలు అంటారు కూడా. వాళ్ళు చంపడుతాం, చంపితే గుడి కడతారు మళ్ళీ. ఈ పల్లెటూళ్ళలో ఈ నమ్మకాలు ఎందుకునంటే జీవహింస జరగకుండా ఉండాలి. అంధకో.